మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అపోస్తలుడు అయిన పౌలు పెద్దవాడు కనుక సంఘానికి నాయకుడైన పౌలు గారు ఆత్మవశుడై సంఘానికి రాస్తున్న పత్రిక కనుక పౌలు గారికి ఏ విషయాలు అయితే తెలిసినాయో అవి మందలిస్తూ సరిచేస్తూ వారు ఏ లోటులో ఉన్నారో ఆ లోటును భర్తీ చేయాలని, వారు ఆ లోటులో నుండి వారు ఉజ్జీవం పడాలని పౌలు గారు రాస్తూ ఈ పత్రికలో 12వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఈ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియులరా, అపోస్తలుడైన పౌలు చెప్తున్నది ఏంటనంటే, మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఏంటదనంటే, దేవుని ఆత్మ పొందుకుంటుట వల్ల వచ్చిన అభివృద్ధి, అభిషేకం, ఆ శక్తి ఏదో మీరు తెలవకుండుట నాకు ఇష్టం లేదు. తెలవక ఆ ప్రభావాన్ని, ఆ సంతోషాన్ని మీరు పొందుకోలేకపోయారేమో, కాబట్టి మీకు తెలవటం మేలు అని చెప్తూ సందర్భం చెప్తున్నారు. ఏంటనంటే, ఒక వ్యక్తిలో ఒక శరీర అవయములు ఎలా అవుతూ ఉన్నాయో అలాగూ క్రీస్తులో మనం ఏమై ఉన్నామనంటే అవయములై ఉన్నాము అంటూ, కనుక చెయ్యి పని చెయ్యి చేస్తూ ఉంది, కాలు పని కాలు చేస్తూ ఉంది, కన్ను, ముక్కు, నోరు, నాలుక, శరీరంలో ఉన్న అవయములన్నీ దాని దాని పని చేస్తూ ఉన్నాయి అని చెప్తూ ఏమన్నారంటే, మనం సంఘములో ఉన్న మనము ఒక అవయములుగా క్రీస్తులో మనం ఏమై ఉన్నామనంటే అంటబడి ఉన్నాము అని చెప్తూ, కనుక ఏమి ఘనహీనమైనవో వాటిని దేవుడు ఏం చేశాడనంటే ఘనమైనవిగా చేశాడు అంటారు. చూడండి 23వ వచనం, శరీరములో ఏమి అవయములు ఘనత లేవని తలంచుదమో ఆ అవయములను మరి ఎక్కువగా ఏం చేశాడంట అండి, ఏమి ఘనహీనమైనవో, ఏమి అవసరము లేనివి అని మనం అనుకుంటామో అవే ఎక్కువ దేవుడు ఎలా చేశాడటండి.
ఏ అవయవములు ఘనత లేనివని తలంతుము, ఆ అవయవములను మరి ఎక్కువగా ఘనపరిచి
చూడండి, ఈ బొట్టనేలు ఉంది, చాలా చిన్నది, కానీ బొట్టనేలు లేకపోతే ఏ పని చేయలేము. కాబట్టి దీనికి ఏమైనా చిన్న గోరు ఇలా లెగిస్తే ఆ బాధ తెలిస్తే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఈ గోరుకి ఇప్పుడు ఏ బాధ లేదు కాబట్టి బాగానే తిరుగుతూ ఉంది. ఆ బాధ వచ్చినప్పుడు దీని అవసరం ఏంటో తెలుస్తుంది. ప్రియులరా, అది చిన్నదైనా పెద్దదైనా అది చాలా అవసరమైనది. అంటే ఏమంటున్నాడు అంటే, ఏది ఘనహీనమైనదో, ఏది కనుక తక్కువ అనుకుంటున్నామో దానినే ప్రభు ఏం చేశాడనంటే ఘనమైన దానిగా ఎంచాడట. కనుక బైబిల్లో మనం చూస్తే అండి, భక్తులైన వారిని, ఘనహీనులైన వారిని దేవుడు ఎలా చేశాడనంటే ఘనమైన వారుగా దేవుడు చేశాడు కదండి. ఎవరు చూసినా ఘనమైన వారుగా అవటానికి ముందు వారు ఎవరనంటే ఘనహీనులే, తక్కువ వారే. ప్రియులరా, ఆ ఘనమైన శక్తి వారికి ఎలాగొచ్చింది అని చెప్పే ముందుగా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు 12 మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్న వారు ఘనమైన వారు ఘనహీనులా?
అమ్మ ఘనహీనుల ఘనమైన వారా అని అంటే గలహీనులు అంటే వారు చదువు లేని వారు, జ్ఞానము లేని వారు, చేపలు పట్టుకునేవారు, ఒంటరిని పని చేసుకునేవారు, ప్రియులారా వారు వ్యాపారాలు చేసుకునేవారు.
బలహీనులు.
ఘనహీనులైన వారిని ఎంతగా ఘనపరిచాడనంటే భూమిని తలకిందులు చేయవారిగా అయ్యారట. అలాగ అవటానికి కారణం ఏంటనంటే పెంతెకొస్తు పండుగ దినాన బలమైన దేవుని ఆత్మ వారిని నింపింది. ఎప్పుడైతే దేవుని ఆత్మ బలహీనులైన వారిని నింపిందో వారు ఎలాగైపోయారు? బలమైన వారిగా అయిపోయారు. అదే చెప్తా ఉన్నాడు. కనుక ఏది ఘనహీనమైనవో ప్రభు వారిని ఏం చేశాడట? ఘనమైన వారిగా చేశాడు. ఎప్పుడయ్యారు? దేవుని ఆత్మ వారు పొందినప్పుడు వారు ఏమైపోయారటండి? ఇప్పుడు దావీదు గొర్రెలు కాసుకునేవాడండి.
బలమైన వారు.
గొర్రెలు కాసుకున్న దావీదు ఇప్పుడు ఎలా మారాడు? బలమైన వాడు రాజుగా మారాడు. మారటానికి కారణం ఏంటి తెలుసా? ఒక రోజున సమూయేలు పాస్టర్ గారు దావీదు ఇంటికి వెళ్ళి తైలంపు కొమ్ము తీసుకుని అతని నెత్తి మీద తైలం పోయిగా అతని మీదకి యెహోవా ఆత్మ వచ్చినప్పుడు ఘనహీనుడైన వాడు ఏమయ్యాడటండి? ఘనమైన. అట్టిది. కానీ ఈరోజు దేవుని సంఘములో ఉన్న మనము ఏ విషయంలో ఘనహీనులమో ఆయన ఆత్మను పొందుకుంటే ఇష్టపడటానికి మనం ఆయత్తపడితే ఆయన ఆత్మ పొందుకున్న వారిని దేవుడు ఎలా చేస్తాడని అంటే ఘనమైన వారిగా చేస్తాడు. ఇంకో మాట చెప్పి నేను పాఠంలోకి వెళ్తాను. ప్రియులారా, బైబిల్లో చూస్తే లోకంలో చూస్తే ఘనహీనులైన వారు, అందము లేని వారు, ఎక్కువగా అందగాలు కాకపోయినా దేవుడు వారిని బలమైన సాధనాలుగా వాడుకున్న మదర్ తెరిసా ఉంది. అందగత్త మదర్ తెరిసా, ఆవిడ ఫోటో చూసారా ఎలా ఉంటుంది? ముడతలు ముడతలు ముడతలుగా ఉంటుంది. కానీ ప్రపంచంలో ఏం పొందుకుంది? ఘనత పొందుకుంది. ఎప్పుడనంటే ఆవిడ అంత సేకర చేయటం ఆ రోజుల్లో ప్రియులారా, కుష్టి వ్యాధి కలిగిన వారు చూసి భయపడిన రోజుల్లో కుష్టి వ్యాధి కలిగిన వారు ముట్టుకుని వారికి ఆయింట్మెంట్ పూసి వారికి అన్ని వారి గాయాలు కడిగి ఆ త్యాగం చేసిందంటే ఏం కలిగి ఉంది? దేవుని ఆత్మ కలిగి ఉంది. ఆ ఆత్మ ఆమెను ఏం చేసింది? ఘనమైన వారిగా చేసింది. అదే చెప్తూ ఉన్నాడు చూడండి రండి. అలాగ మనం అవ్వాలనంటే ఈరోజు మనం ఏం చేయాలి? నిజమే, ఇక్కడ ఉన్నవారు మనము ఎంత చదువుకుని ఏం చేసి మనం ఘనహీనులమే. కానీ ఘనమైన వారుగా మనం అవ్వాలనంటే పౌలు గారు చెప్తున్నారు, మీరు దేవుని ఆత్మని మీరు పొందుకోవాలి. మొదటి వచనం చదువుతాను చూడండి. మీరు దేవుని శక్తిని మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు.
మరియు సహోదరులారా, ఆత్మ సంబంధ వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు.
గూర్చి
మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడినా అటు నడిపింపబడితిరని మీకు తెలియను. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడనూ ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడో యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, నేను మీకు అంటే దేవుని ఆత్మ కలిగిన వాడు అంటండి దేవుడు శాపగ్రస్తుడని ఎన్నడూ చెప్పడట. ఇంకొక మాట మీకు అర్థం అయ్యేలా చెప్తా. మనం ఎప్పుడైతే ఈ లోక విషయంలో విగ్రహములు దేవుళ్ళు కాదని నిజ దేవుడని యేసు ప్రభు తట్టు ఎప్పుడైతే తిరిగి మనం రక్షణ పొంది బాప్తిసం తీసుకున్నామో వెనువెంటనే దేవుని ఆత్మ మనలోనికి వస్తుంది. ఆ ఆత్మ మనల్ని ఏం చేస్తుంది అంటే కనుక మనల్ని బలపరుస్తుందట, ఘనమైన వారిగా చేస్తుందట. అలా ఉన్నవాడి లక్షణంలో ఒక లక్షణం ఏంటనంటే, అలాగా అంటే దేవుని ఆత్మ పొందుకున్నవాడటండి దేవుణ్ణి ఏమన్నాడటండి? శాపగ్రస్తుడని అండు. ఒక అర్థమయ్యేలా చెప్తాను. మనం దేవునికి శాపగ్రస్తుడు అనవం కానీ పక్క వాళ్ళు దేవుని పాట పాడుతున్నారనుకో వారిని ఆటంకపరుస్తాం. ప్రార్థన చేస్తున్నారు, ఎందుకంత ప్రార్థన అని ఆటంకపరుస్తాం. అలా చేస్తామంటే నువ్వెవరు? మీకు అర్థమయ్యేదా? యేసు ఆత్మ కలిగి ఉన్నవాడు యేసుని ఏమన్నాడంట? శాపగ్రస్తుడు అన్నాడంట. అంటే మన శాపగ్రస్తులు అనవం కానీ దేవుని ఆత్మ పొందుకుని ప్రార్థన చేస్తూ ఉంటుంటే వారిని ఏమంటాం? ఎందుకంత ప్రార్థన, ఎందుకని పాటలు, ఎందుకంత ఆరాధన, ఎందుకంత అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం అని అంటామంట. కాబట్టి అలా అంటుంటున్నప్పుడు దేవుని పని ఏం చేస్తున్నట్టు? అలా ఎవరు అనగలరు? దేవుని ఆత్మ లేనివారు. కాబట్టి దేవుని ఆత్మ కలిగిన వారు ఏమంటారు అని అంటే కనుక ఇంకా ప్రార్థన చేయాలి, ప్రభువులు ఎదగాలి, సాగాలి అని చెప్తారట. చూడండి 4వ వచనం, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే.
కానీ ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే.
నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే.
నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఎలాగనగా
ఏలయనగా ఒకని ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరొకరికి ఆత్మను అనుసరించిన జ్ఞాన వాక్యమును, మరొకరికి ఆత్మ వలనే విశ్వాసమును, మరి ఒకరికి
బుద్ధివాక్యమును మరి ఒకరికి ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకరికి ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తియు, మరి ఒకరికి ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మల వివేచనయు, మరి ఒకరికి నానా విధ భాషలను, మరి ఒకరికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నది.
స్వస్థపరిచి వరమును, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తియు.
అయినను వీటన్నిటిని ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయును.
వీటన్నిటిని ఆత్మ ఒక్కడే తన చిత్తము చెప్పిన ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చు కార్యసిద్ధి. కానీ ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే దేవుని ఆత్మను పొందుకుంటారో వారిలో ఉన్న గుణలక్షణాలు ఏంటో చెప్తా ఉన్నాడు. ఎందుకు దేవుని ఆత్మ పొందుకున్న తర్వాత ఈ గుణలక్షణాలు దేవుడు వారికి ఇస్తాడని అంటే వారిని ఘనమైన వారిగా చేయటానికి. ఏంటయ్యి అని అంటే ఆ ఆత్మ చేతను ఒకరికేమో ఒకరికేమో జ్ఞానాత్మను ఇస్తాడట, మరి ఒకరికి బుద్ధివాక్యమును ఇస్తాడట, మరి ఒకరికి విశ్వాసమును ఇస్తాడట, మరి ఒకరికి స్వస్థపరిచే వరమును ఇస్తాడట, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయి శక్తిని ఇస్తాడట, మరి ఒకరు ప్రవచనములు ఇస్తాడట అండి, మరి ఒకరికి ఆత్మ వివేచమును, మరి కొంతమందికి భాషలు మాట్లాడే శక్తిని దేవుడు వారికి ఇస్తాడట.
అద్భుత కార్యములు, ప్రవచన ఆత్మ ఆత్మ వివేచన, భాషలు మాట్లాడు, భాషల అర్థం.
కాబట్టి ఎందుకు ఇవన్నీ అంటే ఆయన మహిమ, ఆయన రాజ్యమును కట్టడానికి, దేవునికి మహిమ రావటానికి, మన ద్వారా దేవుడు మహిమనందటానికి తన ఆత్మ ద్వారా ఈ కార్యములు జరిగి. ఇంకొక మాట చెప్తానండి. ఇప్పుడు దావీదు దేవుని ఆత్మ పొందుకున్న తర్వాత పరిపాలన చేస్తా ఉన్నాడండి. పరిపాలన చేస్తున్నాడని అంటే తను తను చేసేస్తున్నాడు అంటారా? అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? గొర్రెలు కాసుకున్నవాడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడంటే ఆ బలం ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది? మళ్ళీ ఇంకోటి, సంసోను ఉన్నాడండి. సంసోనండి సింహాన్ని చీల్చేశాడండి. కనుక 1000 మందిని ఒకసారి కొట్టేశాడండి. కనుక వారిని అందరిని హతమార్చి ఈ బలం అంతా ఎక్కడుంది? దేవుని ఆత్మలో ఉంది కాబట్టి ఆత్మను పొందుకున్నాడు కనుక వారికి ఏమొచ్చింది? ఆ శక్తి వచ్చింది. అట్టుగానే దేవుని ఆత్మలో నా శక్తి వరములను తనకు మహిమ రావటానికి కొంతమందికి ఏమో జ్ఞానవాక్యము ఆత్మనిస్తాడట, మరి కొంతమందికి ఏమో ప్రవచనం ఇస్తాడట, కొంతమంది వాక్యం శక్తి గల శక్తిని ఇస్తాడట, మరి కొంతమంది పాటలు పాడేవారు, మరి కొంతమంది చెప్పగలటం, మరి ఇంకొకరికి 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 ఇవన్నీ వరాలు ఇచ్చినప్పుడు ఇవన్నీ దేవునికి మహిమ వచ్చేలాగా మనం ఏం చేయాలనంటే వాడబడే వారిగా మనము ఉండాలి. కాబట్టి చూడండి, ఈ సందర్భాన్ని బట్టి దేవుడు మీకు ఏ వరం ఇచ్చాడో ఆ వరాన్ని బట్టి దేవుని ఆత్మశక్తి చేత నింపబడిన మనము ఇతరులను ప్రభు కొరకు నడిపించే వారిగా మనం ఉండాలి. సంఘములో ఉద్యమకరమైన వారిగా ఉండాలి. దాన్ని ఆ వరాన్ని దాచిపెట్టి చల్లార్చి ఆర్పేసే వారిగా ఉండకూడదట. అందుకో సందర్భం చెప్తాడు మత్తయి సువార్తలో చూద్దాం చూడండి. ఏమని అంటున్నారంటే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో, 25వ అధ్యాయంలో ప్రియులారా, 25వ అధ్యాయము 25వ వచనం నుండి చదువు. నేను వివరిస్తాను, వివరించిన తర్వాత చదువుతానమ్మా. ఇక్కడ ఏం జరిగిందని అంటే అండి, ప్రభు ఒక ఉపమానం చెప్పాడండి. ఒక అధికారి అంటండి, ఒక దేశ నాయకుడంట, ఒక ఆయనకి 10 తలంతులు ఇచ్చి 10 నాణ్యాలు ఇచ్చి 5 నాణ్యాలు వ్యాపారం చేసి అభివృద్ధి అవ్వండి అని చెప్పాడు. నేను మళ్ళీ వస్తాను లెక్క చెప్పండి అన్నాడు. మళ్ళీ ఇంకొకరికేమో 2 తలంతులు ఇచ్చాడంట, ఇంకొకరికేమో 1 తలంతు ఇచ్చాడట. కనుక ఆ యజమాని వెళ్ళిపోయి కొన్ని రోజులు సంవత్సరాల తర్వాత వచ్చినప్పటికంటండి 5 తలంతుడేమో 10 చేశాడట, 2 తలంతలోడేమో 2 4 చేశాడట. ఒకటి ఇచ్చినోడు ఏమన్నాడనంటే, నువ్వు ఇచ్చిన దాన్ని మళ్ళీ అడుగుతావని నాకు తెలిసి దాన్ని ఎక్కడ పాతి పెట్టానన్నాడు? భూమిలో పాతి పెట్టాడు. అప్పుడు ప్రభు అన్నారు, ఆయన అంటున్నారు, యజమాని ఏమంటారంటే, నువ్వు అలాగని చెప్తే ఆ 2 రూపాయలు ఆ 1 రూపాయి ఎవరికైనా ఇచ్చుంటే ఆయన వ్యాపారం చేతుడు కదా అని చెప్పి ఆ ఇచ్చిన దాన్ని వినియోగపరచుకోలేదు కాబట్టి వీడిని తీసుకెళ్ళి ఎలపల పడైంది అన్నారు. చదవండి రా.
తరువాత ఒక తలాంతు తీసుకుని వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవునైనా కఠినుడవని నేను ఎరుగుదును. కనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనమని చెప్పాను.
ఇదిగో నీవు తీసుకోమని అమ్మ బెనా బెనా 5 తలంతో ఎన్ని చేశాడు?
తీసుకొనమని చెప్పాను.
వరము అంటే తలంత అంటే వరం అండి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చాడట ఆయన ఆత్మచేత. నాలో పనిచేస్తున్న వరమే నీలో పనిచేస్తుంది, నీలో పనిచేస్తున్న వరమే దేవుని ఆత్మే వారిలో పనిచేస్తూ ఉంది. ఎవరికి వారికి తగ్గట్టుగా దేవుడు వరాలు ఇచ్చాడట. ఎవరి వరాన్ని వారు ఏం చేయాలి? దాన్ని వృద్ధి చేయాలి. 5 ఇచ్చినోడు ఏం చేశాడట? 10 చేశాడు. 2 ఇచ్చినోడు 4 చేశాడు. ఒకటిచ్చినోడు. కాబట్టి మళ్ళీ అంటే ఏం జరుగుతుంది తెలుసా? 10 ఇచ్చినోడు 10 పట్టణాల మీద నాయకుడు చేశాడట. 2 ఇచ్చినోడు 4 చేస్తే వాడిని 4 పట్టణాల మీద నాయకుడు చేశాడట. ఈ ఒకటి ఇచ్చుకున్నవాడు ఏది చేయనందుకు తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు? అగ్నిగుండంలో పడేశారు. ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏ వరాన్ని అయితే ఇచ్చాడో ఆ వరాన్ని దేవుని కొరకు వాడటాన్ని బట్టి ఇదిగో 10 పట్టణాల మీద ఇతడు రాజుగా ఉన్నట్టుగా, 4 పట్టణాల మీద రాజుగా ఉన్నట్టుగా దేవుడు వచ్చినప్పుడు మనకు ప్రతిఫలం తీసుకొస్తాడు. అలా కాకుండా ఆయన వరాన్ని నువ్వు పాతిపెట్టి దాచిపెట్టి నువ్వు వాడకుండా ఉంటే ఆ తర్వాత వచ్చిన పరిష్కారం ఏంటంటే అండి, వారిని అగ్నిలో వేసి వారిని పడవేస్తారట. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వారందరికీ మీకు ఏ వరం అవుతూ దేవుడు ఇచ్చాడో ఆ వరాన్ని ఏం చేయొద్దు, ఎక్కడ భూమిలో దాచిపెట్టొద్దు. ఒకవేళ ఎవరికైనా ఇచ్చేస్తుంటే బాగుండు, భూమిలో దాచిపెడితే అదేమైపోయింది? కొక్కు పట్టేసి ఎవరికి ఉపకారం కాకుండా అయిపోయింది. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలు ఆలోచించండి. ఈరోజు కనుక ఎవరికో సిగ్గుపడి, ఎవరికో భయపడి, ఎవరు ఏదో అనుకుంటారు, ఎవరేదో చేస్తారని ఆయన ఇచ్చిన వరాలు మనము దాచిపెట్టుకోకుండా ప్రభు కొరకు వినియోగపరిచినప్పుడు ఇదిగో ఘనహీనమైన నిన్ను దేవుడు ఎలా చేస్తాడంటండి? ఘనమైన వారిగా దేవుడు చేస్తాడు. ఎఫెసీ రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో ఏమంటాడంటే, మొన్న చెప్పాను, మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మీరు ఆత్మపూర్ణులై ఉండుడి అని అంటాడు. చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆత్మ పూర్ణ నాలుగేనమ్మా, ఐదవ అధ్యాయం 18వ వచనం. మరియు మద్యముతో మత్తులై ఉండుకుడి, దానిలో దురాపారము కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి.
దానిలో
అమ్మ మద్యముతో మరియు మత్తులై ఉండుకుడి, దానిలో దురాపారము కలదు, అయితే ఏమై ఉండాలట అండి?
మత్తులై
ఆత్మ పూర్ణులై ఉండాలి. అయితే అన్నట్టు పైన ఏదో జరిగింది. కాబట్టి మత్తు గలవారుగా కాక దేవుని ఆత్మ పూర్ణులై ఉండాలి. కాబట్టి చూడండి, మనం చూపించాను, ఆ మిలిటరీ వారు యుద్ధానికి రెడీగా గన్ను లోడ్ చేసుకున్నట్టుగా మన దేవుని ఆత్మ పూర్ణులై ఉన్నప్పుడు ఎప్పుడు పాడమంటే అప్పుడు ఏమంటే ఇప్పుడు గన్ను లోడ్ చేసుకుని అవన్నీ వేసుకుని మనము ఆ గుళ్ళు వేసుకునే లోపల శత్రువు ఏం చేస్తాడు? ఇప్పుడు చాలాసార్లు ఏం చేస్తారు తెలుసా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ పాట పాడాలని గంట ఎదుగుతాడికి ఎదరు రెండు పాటలు అయిపోతే సమయము అందుకే నేను అంటున్నానంటే గన్ను లోడ్ చేసిన వాళ్ళలాగా మనం ఆత్మ పూర్ణులై ఉండాలంటే ఏ విషయంలో అంటే మనం ప్రార్థించటానికి, ప్రవచించటానికి, చెప్పటానికి, ప్రభుకి ఇవ్వటానికి, ప్రభు సేవ చేయటానికి ఆత్మ పూర్ణులై ఉన్నప్పుడు ఘనహీనులైన మనల్ని దేవుడు ఏం చేస్తాడటండి? ఘనులుగా చేస్తాడు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఎలా ఉండాలని అంటే ఆత్మ పూర్ణులై ఉండేవారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఆత్మ పూర్ణులై ఉంటామో అద్భుతంగా దేవుడు మనలను వాడుకుంటాడనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. దేవుని వాక్యంలో ఒక సందర్భాన్ని మీకు చూపించాలని నేను కోరుకుంటున్నాను. చూడమ్మా ప్రియులారా, దేవుడు మనకి ఏ వరం అయితే ఇచ్చాడో ఆ వరం దేవుని కొరకు ఏం చేయాలని అంటే వినియోగపరచుకోవాలి. నెక్స్ట్ దివ్యోదేశకాండంలో చూస్తే అండి, దివ్యోదేశకాండంలో ఆత్మపూర్ణుడైన ఒక ఆయన ఉన్నాడండి. ఎవరంటే యెహోషువ. యెహోషువ మోషే చనిపోయినోడు చిన్నోడండి. అతడంటే అండి యెహోషువతో కూడా వచ్చేవాడట, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేవాడట. యెహోషువ మోషే చనిపోయినప్పటికీ యవన వయసుకు వచ్చింది. ఆ యవనస్తుడి మీద చేతిలోంచి యెహోవా ఆత్మ అతని మీదకి దిగి వచ్చినాడు. చూడండి 34వ అధ్యాయము 9వ వచనం, దివ్యదేశకాండం 34 వచనం.
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మపూర్ణుడాయెను.
మోషే తన చేతులను గనుక అతడు ఏమైపోయాడట? ఎప్పుడైతే దేవుని ఆత్మ వచ్చేసింది ఏమయ్యాడు అని అంటే జ్ఞానాత్మ గలవాడిగా అయిపోయాడట. యెహోషువ మీద చేతులుంచగా అతని మీదకి ఏమొచ్చింది అని అంటే దేవుని ఆత్మ దిగి వచ్చింది. ఈరోజు ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి మీతో చెప్తున్నాను, మోషే కంటే గొప్ప కార్యాలు చేయగలిగాడంటే ఎవరు?
యెహోషువ. ఎందుకు చేయగలిగాడు తెలుసా? యెహోషువలోకి దేవుని ఆత్మ రావటాన్ని బట్టి. ఈరోజు నిర్లక్ష్యం చేయొద్దు, ఆయన వరాలు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు ఏ వరం అయితే ఇచ్చాడో ఆ వరం ప్రభు కొరకు వాడదాం. కనుక ప్రభు కొరకు వాడదాం. వాడకుండా ఉన్నావా దేవుడు ఒక రోజు లెక్క అడుగుతాడు, నీకు ఇచ్చిన వరాన్ని నువ్వేం చేస్తావు, నీకు ఇచ్చిన వరాన్ని నువ్వు పాతి పెట్టావు. ప్రియులారా, ఒక మాట గమనించాలి. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం విధమా. ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాను, సాతాను గారి తత్వం ఏంటంటే, నాకు ఒక సహోదరు తెలుసు మన మందిరంలోని. నేను ఒక రోజు ఎలా చెప్పాను అంటే, సాతాను లక్షణం ఎలా ఉంటుంది అంటే, నేను ఆ రోజు ఏం చెప్పానబ్బా, మందిరంలో ఏదో ఒక పనిలో పాలు పంపులు పొందండి, కుర్చీలు తీయటము, బరకాలు వేయటము, వెళ్ళిపోయినప్పుడు లైట్లైనా ఆపుకుని వెళ్ళిపోతే అది దేవుని పని చేసిన వాళ్ళం అవుతాం కదా అన్నప్పటికీ ఆ రోజు ఆవిడకి మనసుకి అనిపించిందేమో వెళ్ళినప్పుడు లైట్లైనా ఆపుతానని. అన్నప్పటికీ కనుక ఆ రోజు నుంచి మొదలెట్టినవాడికి లైట్లు అన్నీ ఆపేసినాడికి బయట ఎవరో చెప్పులు వేసుకుంటున్నారట, యావత్తదే బయట లైట్లు ఆపిందా అందొక ఆవిడ. ఆ దెబ్బతో ఇవిడు మానేసింది ఎవరు ఈ లైట్లు. నేను అనుకున్నది ఏంటనంటే అదొక సాతాను. ఇప్పుడు దేవుడు ఆ స్వభావం పెట్టాడు, ఏమని, ఇదొక పని చేయాలని. ఈ పని చేయాలని ఆ స్వభావం పెట్టినప్పుడు ఇక్కడ నుంచి ఆ పనిలో దేవుడు నిన్ను వృద్ధి చేయాలని దేవుడు ఆలోచించి ఆ మనసు ఇచ్చినప్పుడు సాతాను గారు దాన్ని ఆపటానికి ఏం చేశాడు? ప్రయత్నం. అలా ఉంటే దేవుడు అంటే ఉదాహరణగా చెప్తున్నాను. కాబట్టి ఎవరు ఏది ఆపినా ఆయన వరాన్ని మాత్రం ఏం చేయకూడదు, పోగొట్టుకోకూడదు. ఓహో, ఇది సాతాను పని, ఇది సాతాను లక్షణం, సాతాను లక్షణం అని మనం ముందుకు సాగే వారంగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాం. చూడండి, నిర్గమకాండంలో ఒక మాటను మీకు జ్ఞాపకం చేసి ముందుకు వెళ్తానండి. 35వ కీర్తన 35వ అధ్యాయంలో ఇక్కడ ఏం జరిగిందని అంటే అండి, నేను వివరిస్తాను చూడండి. నిర్గమకాండం 35వ అధ్యాయము. అమ్మ ఇలా వినండి, ఒకసారి వినండి అందరూ, ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా. ఇప్పుడు ఏం జరిగిందనంటే, మోషే కొండ మీదకి వెళ్ళారండి. దేవుడు అన్నారు, నేను మీ మధ్యలో నివసించినట్టుగా నా కొరకు మీరు ఒక దేవాలయాన్ని కట్టండి అని చెప్పారు. ఆ కట్టండి అని చెప్పి దాని కొలతలు అవి ఇచ్చారు. ఎలా కట్టాలో మోషేకి చెప్పారు. కానీ ఇప్పుడు ఆలోచించాలి, ఎలా కట్టాలో అనేది మోషేకి కొలతలు ఇస్తే ఐడియా తెలవదు, కానీ ఆకారాన్ని చూపించాడు. ఆకారాన్ని ఏం చేశాడండి? ఈ ఆకారం చూసింది ఎవరు? మోషే. ఈ ఆకారం చూసింది మోషేకి మాత్రమే తెలుస్తుంది, కానీ ఇంకెవరికి తెలియదు. ఇప్పుడు అందుట్లో ఉన్న ఆ వస్తువులన్నీ తయారు చేయాలని అంటే మళ్ళీ ఆ వ్యక్తి కూడా ఏం చేయాలి? చూడాలి. కాబట్టి ఇప్పుడు మోషే తప్ప ఎవరును ఆ ఆకారాన్ని చూడలేదు. కానీ ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, యెహోవాత్మ అందరి మీదకి రాగా దేవుడు ఎలా కట్టాలనుకున్నాడో ఆ పనులు పూర్తి చేశాడట. ఎలా కట్టారు వాళ్ళు అని అంటే మళ్ళీ మళ్ళీ అర్థమయ్యేలా చదువుదాం, చదివిన తర్వాత చెప్తాను చూడండి. నిర్గమకాండం 35వ అధ్యాయం 35వ వచనం చదవరా?
చెక్కువాడేమి, చిత్రకారుడేమి, నీల ధూమ్ర రక్తవర్ణములతోను సన్నవారితోను కూటపని చేయువాడేమి, నేతగాడేమి, చేయు సమస్త విధములైన పనులు అనగా ఏ పని అయినను చేయువారి యొక్కయు విచిత్రమైన పని కల్పించువారి యొక్కయు పనులను చేయునట్లు ఆయన వారి హృదయములను
చెక్కువాడేమి, అనగా ఆయన వారి హృదయములలో ఏం నింపాడు?
జ్ఞానముతో నింపి ఉన్నాడు.
ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు దేవాలయం కట్టడానికి మోషే చూశాడు, వడ్రంగి మేస్త్రికి తెలవదు. కానీ ఆయనకి ఎలాగర్థమైంది? మోషే చెప్పింది ఎలాగర్థమైందని అంటే, వారికి యెహోవాత్మ జ్ఞానాత్మను కలుగజేసింది కాబట్టి దేవుడు ఎలా కట్టాలనుకున్నాడో ఆ పని పూర్తి చేయగలిగారు. ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను, దేవునికి ఎలా మహిమ రావాలనుకున్నాడో అలా రావాలంటే అందరిలో ఏం పని చేయాలి? అది నేను చెప్పాలనుకున్నది. పాటలు పాడి వాళ్ళు దేవుని ఆత్మ పనిచేయాలి, అప్పుడే దేవునికి మహిమ, అప్పుడు ఆయన అనుకున్నట్టుగా ఆరాధన జరుగుతుంది. కనుక చెప్పేవాడిలో దేవుని ఆత్మ పనిచేయాలి, అప్పుడే దేవుని పనికి దేవునికి మహిమ. లేకపోతే దేవుని మందిరంలో పలానా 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 కార్యక్రమం జరిగినప్పుడు అందరిలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు అది దేవునికి మహిమ వచ్చినట్టుగా, మనకు మహిమ కాదు, దేవునికి మహిమ వచ్చినట్టుగా అలా జరగాలని అంటే మనం ఏమై ఉండాలని అంటే ఆత్మ పూర్ణులై ఉండాలి. ఎప్పుడో దేవుని ఆత్మ పూర్ణులై ఉంటామో అప్పుడు దేవుడు మనకి కనుక తన శక్తితో మనల్ని నింపుతాడనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు నేను కనుక ప్రియులారా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాను, కొంచెం క్లుప్తంగా చెప్పి ముగిస్తానండి, ఎక్కువగా నేనేమి చెప్పను. దేవుని వాక్యంలో మనం చదివితే కనుక మొన్న ఒకసారి జ్ఞాపకం చేశానండి, ఎప్పుడైతే దేవుని ఆత్మ పూర్ణులై ఉంటారో వారిలో ఉన్న గుణలక్షణాలు ఏంటి చెప్పనండి. మొదటిది, అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? న్యాయాధిపతుల గ్రంథంలో 14వ అధ్యాయంలో, న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనంలో శత్రువులు తాళ్ళుతో అంటే దేవుని ఆత్మ కలిగిన వారు చెప్తున్నాను, మళ్ళీ చెప్తానండి. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? దేవుని ఆత్మ కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారులో ఉన్న లక్షణం ఇంకో మాట చెప్తాను. ఆత్మ పూర్ణులైన వారు లక్షణము ఏంటనంటే, మొట్టమొదటిగా తాళ్ళుతో కట్టేసిన ఆ సమస్యను శత్రువులు వస్తున్నాడని రాగానే అతను ప్రేరేపించబడ్డాడట. ఆమె ఏం చేయబడ్డాడు? ప్రేరేపించబడటానికి అతనిలో ఏముంది? అది అంటే ఈ క్యాచ్ చేయాలి. ఎవరు ప్రేరేపించబడతారు? అందుకే నేను ఏమంటున్నాను తెలుసా, ప్రార్థన చేసినవాడు పేర్లు పెట్టం, అందుకే ఏమంటున్నాం? ప్రేరేపించు. అంటే దేవుని ఆత్మ కలిగిన వాడు ఏమవుతాడు? ఇప్పుడు కావాలి దేవునికి మహిమ రావాలని అంటే నాలో ఏ ఆత్మతో పనిచేస్తుందో, మీలో ఏ ఆత్మ పనిచేస్తుందో, అందరిలో దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంటుంటే ఆత్మ ఏం చేస్తుంది? ఏ విషయంలో అని అంటే ప్రార్థించటానికి, ఏ విషయంలో అంటే పాడటానికి, ఏ విషయంలో అంటే దేవుని పని చేయటానికి, ఏ విషయంలో అంటే ఆయన మహిమ తేవటానికి, ఏ విషయంలో అంటే దేవునికి ఇవ్వటానికి దేవుడు ఎప్పటికప్పుడు ఏం చేస్తూ ఉంటాడట? ఇంకో మళ్ళీ ఈ మాటకు జవాబు చెప్పాలి. కాబట్టి ఇలా చెప్పిన రానే ప్రేరేపించబడుతున్నారు అని అంటే వారిలో ఏం పని చేస్తుంది?
అంటే ప్రేరేపించబడతా లేదని అంటే లేదు. కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలి అని అంటే ఆత్మ పూర్ణులయ్యాలి. ఆత్మ పూర్ణులై ఉన్నప్పుడు గన్న లోడు చేయబడినట్టుగా వారు ఏం చేయబడతారట అండి? అదే న్యాయాధిపతుల గ్రంథం 15 అధ్యాయం 14 వచనంలో యెహోవా ఆత్మ అతని మీదకి రాగా అతడు బలము పొందుకున్నాడట. ఆమె ఏం పొందుకున్నాడు? చదువుతారా? చదవండి.
యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున
యెహోవాత్మ అతని మీదకి బలముగా దిగివచ్చినందున
అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనార వలె నాయెను.
అమ్మ, యెహోవాత్మ బలముగా అతని మీదకి అంటే దేవుని ఆత్మ ఎలా వస్తుంది మన మీదకి?
బలముగా
ఇప్పుడు చెప్పాలి, ఏ విషయంలో మనం బలహీనులమో దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తుంది? బలం.
బలపరుస్తుంది.
ఇంకో మాట చెప్పరండి. ఇందాక ఏంటంటే మత్తులై ఉండకూడదు అని అంటాడు. మత్తులై ఉండకూడదని అంటే మనం చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మత్తుగా ఉన్నవాడు అంటండి దేనికి భయపడ్డు. అది బక్కోడైనా సరే మనం అది ఎత్తలేకపోతుంటాడు. ఏమంటాడో తెలుసా? తాగేసి ఏ అలాగే నువ్వు తప్పుకో నేను ఎత్తుతాను అని. ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ లోపల ఉన్నది. కానీ ఇది ఎంతసేపు ఉంటుంది? కాసేపే. కానీ దేవుని ఆత్మ ఈ తాగిన బలము కంటే బలమైనది. ఈ బలం ఏం చేస్తుంది అని అంటే ఎప్పుడు మనం బలహీనులు అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడట? మత్తు పదార్థం తాగక్కర్లద్దు, మందయ్యక్కర్లద్దు, లేకపోతే ఏదో తీసుకోక్కర్లద్దు, ఏదో తాగక్కర్లద్దు. ఎప్పుడో ఆత్మపూర్ణులై ఉంటామో ఈ లోకంలో ఉన్న వారికి అందరికంటే బలమైన వారిగా ఉంటాం. ప్రతి దానికి భయపడిపోతున్నాం అని అంటే దాని మాటకు అర్థం ఏంటంటే మనం ఆత్మపూర్ణులై లేము. తర్వాత ఇంకొకటి అంటారు, జ్ఞానాత్మ కలిగిన వారుగా ఉంటారట. ప్రియులారా చూడండి, ప్రియులారా అక్కడే చదువుతాం ఏంటనంటే మొదటి అదే న్యాయాధిపతుల గ్రంథం 15 అధ్యాయం 14 వచనంలో మనం చదివితే కనుక 1000 మందిని ఒక్కసారి జయించాడట. ఎలా జయించగలిగాడండి ఒక్కడు? ఎలా జయించగలిగాడని అంటే చదవరమ్మా.
అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చేయి చాచి పట్టుకొని దాని చేత 1000 మంది మనుషులను చంపెను. అప్పుడు సంసోను గాడిద దవడ ఎముకతో కుప్పను, రెండు కుప్పలను నేను చంపి ఉన్నాను, గాడిద దవడ ఎముకతో 1000 మంది నరులను చంపి ఉన్నానని.
అమ్మ చూడండి, యెహోవాత్మ అతని మీదకి దిగిరాగా బలముగా దిగి వచ్చినందున
బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు
కాదురామ్మా,
దాని వెంటనే వచ్చింది.
వచ్చింది రైట్. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? సంసోను 1000 మందిని జయించాడట. మళ్ళీ దేనితో?
గాడిద.
ఎంత బలం ఉంటుందండి అది? ఏం బలం ఉంటుందండి? గాడిద దవడ ఎండిపోయేది కూడా, పచ్చిది కూడా కాదు, ఎండిపోయేది. కానీ దాంతో ఎంతమందిని జయించాడు?